బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఆలేరు మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్ ప్రజలకు కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ పార్టీ ఏర్పడి ఇరవై మూడు సంవత్సరాలు అయిందని, తెలంగాణ సొంత రాష్ట్రంగా ఏర్పడడానికి kcr ఒక్కరే ముందడుగు వేసి పద్నాలుగు సంవత్సరాలు పోరాడి రాష్ట్రం తెచ్చారు అని వారు తెలిపారు. kcr అధికారంలో లేకపోయినా ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ ప్రజల తరపున పోరాటం చేస్తూ వారికి న్యాయం చేస్తారు అని వారన్నారు. అదేవిధంగా రాష్ట్రం ఏర్పడిన తరువాత పది సంవత్సరాలు అధికారంలో ఉండి రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేశారు అని, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఎంపీ టికెట్ కేటాయింపుల విషయంలో కూడా కుల విభేదం చూపారని వారన్నారు. భువనగిరి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ ను గెలిపించాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
ఈరోజు బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇరవై మూడు సంవత్సరాల పోరాట ఫలితం ఆనాడు kcr గారు ఒక్కరే మరి కంకణబద్దులై తెలంగాణ రాష్ట్రం సాధించాలనే ఒక పెద్ద లక్ష్యంతో మరి ఒక్కడే బయలుదేరి పద్నాలుగు సంవత్సరాలు అనేక పోరాటాలు చేసి మరి ఆనాడున్నటువంటి ప్రభుత్వాన్ని మెడలు వంచి తెలంగాణ రాష్ట్రం సాధించిన సాధకుడు మరి kcr గారు స్థాపించినటువంటి పార్టీ ఇరవై మూడు సంవత్సరాలు అయింది. పద్నాలుగు సంవత్సరాలు మరి అటు పోరాటంలో పాల్గొని పది సంవత్సరాలు మరి తెలంగాణ రాష్ట్రాన్ని మరి బంగారు తెలంగాణగా చేయడానికి అనేక రకాలుగా కష్టపడి మరి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేసినటువంటి సాధకుడు kcr గారు. మరి ఇవాళ ఇరవై మూడు సంవత్సరాలు అయింది. అయినప్పటికీ ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా ఒక్కసారి అధికారం పోతే నాలుగు నెలల అధికారంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ అనేక రకాలుగా ఇబ్బందులు చేస్తూ ఉంది, బాధ అనిపిస్తూ ఉందని ఇప్పుడు కూడా మళ్ళీ బయలుదేరిండు. ఎందుకంటే ఇవాళ ఏది కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క మాట కూడా నాలుగు నెలల ప్రభుత్వంలో ఇవాళ ఇచ్చినటువంటి మాట ఒక్కటి కూడా అమలు జరగలేదు. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా ఇవాళ రైతులను చూస్తే అనేక హరిగోస పడతా ఉన్నారు. పంటలు పొలాలు ఎండిపోయి రైతు బంధు రాక మరి ముసలి వాళ్ళు ఆశపడి నాలుగు వేలు వస్తాయని చెప్పి వేసినటువంటి ఓటు ఇవాళ అనేక రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. కరెంటు రాక ఒక పక్కన, ఆనాడు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏ విధంగానైతే బాధలు పడ్డారో అదే బాధలు మళ్ళొక్కసారి ఇవాళ పడేటందుకు అవుతా ఉన్న అవసరం వస్తూ ఉంది. ఎందుకంటే ఇవాళ మళ్ళీ వలసలు పోవాలనే పరిస్థితి ఏర్పడ్డది. నాలుగు నెలలనే ఇంత అధోగతి పాలైనటువంటి తెలంగాణను రక్షించుకోవాలంటే ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే మెడలు వంచి మరి రేపు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వస్తాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి అంటున్నాడు ఈ వంద రోజుల పారి పరిపాలన మరి రెఫరెండం రేపు ఎన్నికలకు అంటున్నాడు. ఒకవేళ నిజంగానే ఓడిస్తే, నిజంగానే గెలిపిస్తే వాళ్ళు ఖచ్చితంగా ఏ సంక్షేమ కార్యక్రమాలు చేయరని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేశాన్ని పెద్ద ఎత్తున గెలిపియాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి బలహీన వర్గాలను బలహీనపరుస్తూ ఉన్నాడు. కేవలం ఉట్టి మాటలకే అసెంబ్లీలో చెప్పిండు పాలితులే పాలకులు కావాలన్నాడు. కానీ ఇవాళ ఒక్క సీట్ అని ఇచ్చిండా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. భువనగిరి అదేవిధంగా నల్గొండ రెండు నియోజకవర్గాల్లో ఒకే సామాజిక వర్గాన్ని పెట్టిండు. ఇవాళ నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. ఒక్క గౌడుకు ఒక్క సీట్ ఇవ్వలేదు, ఒక్క గొల్ల కుర్మలకు ఒక్క సీట్ ఇవ్వలేదు, ఎనభై లక్షల జనాభా ఉన్నటువంటి మాదిగలకు ఒక్క సీట్ ఇవ్వలేదు. అంటే ఆయన చెప్పినటువంటి మాట ఏది కూడా బూటకం మాట లెక్కనే అయిపోయినాయి అని చెప్పి మనకు మనకే తెలుస్తూ ఉంది. అందుకనే ఇవాళ నల్లగొండ జిల్లాలో ఒకే సామాజిక వర్గం వాళ్ళు ఇవాళ రాజ్యం ఏలుతూ ఉన్నారు. మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, మీరు గమనించాలి. ఎందుకంటే ఇవాళ తండ్రి కొడుకులకు ఇద్దరికి ఒకే సీటు. ఇవాళ ఉన్నటువంటి జానారెడ్డి గారికి పెద్ద కొడుకు ఒక సీటు, చిన్న కొడుకు ఒక సీటు. అదేవిధంగా పెళ్ళాం మొగలకు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఒక సీటు, ఆయన భార్యకు ఒక సీటు. అదేవిధంగా కోమటిరెడ్డి సోదరులకు అన్నకు ఒక సీటు, తమ్మునికి ఒక సీటు. ఇవాళ వాళ్ళ అనుచరులే ఇంకోళ్ళు తీసుకొచ్చి పెడతా ఉన్నారంటే ఈ సామాజిక వర్గాలన్నీ మరి వట్టిగానే చూస్తాయా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకనే ఇవాళ సామాజిక వర్గాల ప్రకారంగా రేపు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా రేపు ఏర్పడితే అన్ని సామాజిక వర్గాలకు లాభం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా అన్ని కులాలకు అన్ని కులాలకు కూడా అభివృద్ధి జరిగిందని చెప్పి మనందరికీ కూడా తెలుసు. గతంలో గొల్ల కుర్మలకు గొర్రెలు వచ్చినాయి, గౌళ్ళ వాళ్ళకు అనేక సంక్షేమ కార్యక్రమాలు వచ్చినాయి. అదేవిధంగా మత్స్యకారులకు, అదేవిధంగా అనేక చేపలు పట్టడానికి చేతి వృత్తుల వాళ్ళకు కూడా లాభాలు జరిగినాయి. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నల్లగొండ జిల్లాలో ఒక్క సీటు ఇవ్వకుండా అవమానించిండ్రు. బలహీన వర్గాల నాయకుడు, బలహీన వర్గాల నాయకులందరూ ఏకమై రేపు క్యామ మల్లేషిని గెలిపించాలని నేను కోరుతా ఉన్నా.